ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV7 YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
ప్రొద్దుటూరు పట్టణంలోని 19వ వార్డు దస్తగిరిపేటలో ఉన్న csi చర్చి ప్రాంగణంలో ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి చేతుల మీదుగా క్రిస్మస్ కానుక పంపిణీ చేశారు. క్రిస్మస్ కానుకలను 19వ వార్డు ఇన్ఛార్జ్ నీలాపురం చాంద్ బాషా ఏర్పాటు చేశారు. దాదాపు 200 మంది నిరుపేదలకు ఒక్కొక్కరికి 1300 రూపాయలు విలువ చేసే నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. పేదరికం కారణంగా ఏ ఒక్కరూ పండుగ వేడుకలకు దూరం కాకూడదని ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి బాటలో ఆయన శిష్యుడుగా ఈ కార్యక్రమం చేపట్టారని 19వ వార్డు ఇన్ఛార్జ్ నీలాపురం చాంద్ బాషా తెలిపారు. దాదాపు 200 మంది పేదలకు క్రిస్మస్ పండుగ సందర్భంగా ఒక్కొక్కరికి 1300 రూపాయల విలువ చేసే నిత్యావసర సరుకులను ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేయడం ఆనందంగా ఉందన్నారు. ఇందుకు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ప్రత్యేకంగా చాంద్ బాషాని అభినందించారు. అంతకు మునుపు ఎమ్మెల్యే పాస్టర్ చేసిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చర్చి నూతన క్యాలెండర్ను ఆ ఎమ్మెల్యే చేతుల మీదుగా ఆవిష్కరించారు.
ఈ పండగకు సంబంధించి ఈ వార్డుకు సంబంధించినటువంటి మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి చాంద్ మీ అందరి పట్ల ప్రేమతో పేదరికంలో ఉండే మన కుటుంబ సభ్యుల కోసం పండగను సంతోషంగా చేసుకోవాలని చెప్పి బియ్యం కానీ మిగతా వంటకు సంబంధించినటువంటి సామాగ్రిని ఒక 1300 1400 విలువ చేసే వంట సామాగ్రి అంతా కూడా ఒక్కొక్క కుటుంబానికి అందజేసే కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం మనస్ఫూర్తిగా నేను సంతోషిస్తూ ఉన్నా. నేను నాయకునిగా ఉండేదానికంటే కూడా సేవకునిగా ఉండేదానికి ఎక్కువ ఇష్టపడతా. మానవతా హృదయంతో సేవ చేయడమే ఈ జన్మకు అర్థం, పరమార్థం అనేది నా ఉద్దేశం. నా ఉద్దేశం అనడానికంటే కూడా లోకరక్షకుడైన ఆ ప్రభువు యొక్క ఆదేశం. మీరు బైబిల్ చదివే ఉంటారు, నేను కూడా బైబిల్ చదివినా, నేను చాలాసార్లు చదివినా, నేను కూడా బైబిల్లోని సారాంశం అంతా కూడా మూడే మూడు మాటలు చెప్తా ఉన్నా మీ అందరికీ, అక్క చెల్లెమ్మలందరికీ కూడా.
ఎన్నిసార్లు మనం బైబిల్ చదివినామన్నది కాదు, క్రైస్తవ కుటుంబంలో జన్మించినంత మాత్రాన క్రైస్తవులం కాదు. గురువుల యొక్క ప్రవచనాలను విన్నంత మాత్రానే మీరు క్రైస్తవ బిడ్డలు కారు. ఎప్పుడు మీరు క్రైస్తవ బిడ్డలుగా గుర్తింపు పొందగలుగుతారంటే, లోకరక్షకుడైన ఆ ప్రభు యేసు ప్రభు ఏ ప్రవచనాలైతే బైబిల్ ద్వారా మనకు బోధించి ఉన్నారో వాటిని మనం అనుసరించినప్పుడు, అనుకరించినప్పుడు, తుది శ్వాస ఉన్నంత వరకు గట్టిగా వాటిని నమ్మి జీవించినప్పుడే మనము క్రైస్తవ బిడ్డలమవుతాం. ఏంటి ఆ మాటలు? ఆ మాటలు ఏంటి? ఎన్నో మాటలు అందులో బైబిల్ చదివినాం మనం, కానీ అన్నిటికీ కలిపి సారాంశం మూడే మూడు మాటలు. ఆనిముత్యాలు లాంటి మాటలు అవి, వజ్రపు తునకల మాటలు, మనిషి జీవితానికి మార్గదర్శకమైనటువంటి మూడు మాటలు. నేను నమ్మిన మిమ్మల్ని నమ్మమని పదే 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 చెప్తా ఉన్నాను నేను. ఇప్పుడు చెప్పడం కాదు, చాలాసార్లు చెప్తా ఉన్నా నేను. నా ఈ ఎదుగుదలకు, నా ఈ గౌరవ కీర్తి ప్రతిష్టలకు కారణం ఈ మూడు మాటలే. ఒకటి, మనిషిగా మనం జన్మించిన తర్వాత ఆ ప్రభు మనకు ఆదేశించినది మన తోటి ప్రాణులందరినీ కూడా, మన వారిని అందరినీ కూడా, మనుషులందరినీ కూడా మనస్ఫూర్తిగా ప్రేమించమని చెప్తా ఉన్నాడు, ప్రేమించమని చెప్తా ఉన్నాడు. రెండవది, మనం ప్రేమించడమే కాకుండా మన ఇరుగు పొరుగు కానీ, మన కనుచూపు మేరలో ఉండబడిన వారికి, కష్టంలో ఉండే వారికి సేవ చేయమని చెప్తా ఉన్నాడు. మూడవది, మన పట్ల ఎవరైనా అనుచితంగా ప్రవర్తించినా, దురుసుగా ప్రవర్తించినా, మనల్ని బాధించినా పశ్చాత్తాపంతో మన దరి చేరిన వారిని గొప్ప విశాలమైన హృదయముతో క్షమించమని చెప్తా ఉన్నాడు. ప్రేమించడం, సేవించడం, క్షమించడం, ఈ మూడు మాటలే మన జీవితానికి మార్గదర్శకమైన మాటలు. ఈ మూడు మాటలను ఎవరైతే గట్టిగా నమ్మగలుగుతారో, ఆచరించగలుగుతారో ఆ మనిషి తప్పనిసరిగా సమాజంలో గొప్పగా కీర్తించబడతాడు, గొప్పగా జీవించగలుగుతాడు, ఆత్మతృప్తితో తన కుటుంబ సభ్యులతో సంపూర్ణమైనటువంటి జీవితాన్ని అనుభవించగలుగుతాడు. ఇదే లోకరక్షకుడైన ఆ ప్రభు మనకు ఆదేశించింది. దీన్ని మీరు పాటించినప్పుడే క్రైస్తవ బిడ్డలవుతారు. పాటించనప్పుడు మీరు క్రైస్తవ బిడ్డలు కారు. పాటించిన నేను కూడా క్రైస్తవ బిడ్డనే, మీలో ఒకటినే. ఈ సత్యాన్ని మీరు తెలుసుకోగలిగినప్పుడు సంతోషంగా ఉంటారనే ఉద్దేశంతోనే ఇప్పటికి 1,00,000 సార్లు ఈ మాట నేను చెప్తా ఉన్నా. ఈరోజు కొత్తగా చెప్పేది కాదు, నేను ఆచరిస్తూ ఉన్నాను కూడా ఆ మాటలను. నా దృష్టిలో ప్రతి మనిషిని ప్రేమించగలుగుతా ఉన్నాను, ప్రతి మనిషికి నేను సహాయం చేయగలుగుతా ఉన్నా. నా పట్ల నన్ను బాధించిన వారిని కూడా, చిట్ట చివరికి నన్ను రాజకీయ కోణంలో చంపడానికి ప్రయత్నం చేసిన వారిని కూడా క్షమించి నా ఇంటికి పిలిచి భోజనం పెట్టగలిగినానంటే లోకరక్షకుడైన ఆ ప్రభువు యొక్క ఆదేశం, బైబిల్లోని సారాంశమే నన్ను ప్రభావితం చేసిందని సత్యం మీరు తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎవరు చేసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నా మనుషులు అంటే నా సోదరులు, నా చెల్లెళ్ళు, నా అనుచరులు, నా నాయకులు ఎవరు చేసినా కూడా వారికి నా హృదయంలో అగ్రభాగాన అగ్రపీఠ వేసి కూర్చోబెడతాననేది సత్యం. ఒక్కసారి మీ అందరికీ నా హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నా తమ్ముడు చానును మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. 200 కుటుంబాలకు పండగ రోజు సంతోషాన్ని నింపడానికి కావాల్సిన ప్రయత్నం చేసినందుకు మనస్ఫూర్తిగా చానును అభినందిస్తూ సెలవు.